నమస్తే, నేను మీ Journalist Vali. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు Kotha Ravindra Babu గారు. వారితో మాట్లాడదాం. Ravindra Babu గారు నమస్కారం సార్.
నమస్తే వలి.
Ravindra Babu గారు, Vallabhaneni Vamsi Arrest అయ్యి జైల్లో ఉన్నారు ప్రస్తుతం. వంశీకి సంబంధించి ఒక ఘనకార్యం సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అవుతూ ఉంది, వైరల్ అవుతూ ఉంది. Vallabhaneni Vamsi నేర చరిత్రకు సంబంధించి ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందో లేదో ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది. కానీ ఒక ఎయిర్ హోస్టెస్తో వల్లభనేని వంశీకి ఇల్లీగల్ కాంటాక్ట్ ఉంది, ఆమెకి చాలా రకాలుగా ఆస్తులు కూడా కూడబెట్టి ఇచ్చాడు, ఇలాంటి చర్చ జరుగుతూ ఉంది సార్. ఏమంటారు దీని గురించి?
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బాగా ట్రోలింగ్ అవుతున్న విషయాల్లో ఒక్క విషయం ఏంటంటే Vallabhaneni Vamsi అక్రమాలు, అరెస్టు, తర్వాత బెయిలు, ఈ అంశాలు అన్ని చర్చల్లో నడుస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యం మనం ఒక్కసారి చూసినట్టయితే Vallabhaneni Vamsi గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గన్నవరం ఎమ్మెల్యేగా పనిచేసిన సందర్భంలో అధికార దుర్వినియోగానికి పాల్పడి అన్ని అక్రమాలు, కావలసిన అక్రమాలు చేశాడు, విధ్వంసం సృష్టించాడు. గన్నవరంలో టీడీపీ పార్టీని విధ్వంసం సృష్టించారు. నిన్న జగన్ గారు ప్రస్తుతం మాట్లాడుతూ టీడీపీ పార్టీ మీద ఏం తగలబడలేదు అన్నారు. ఈ రెండు ఒకదానికొకటి సంబంధం లేని అంశాలు. సో టీడీపీ పార్టీ ఆఫీస్ మీద విధ్వంసం సృష్టించింది పక్కన పెడదాం. దాంతోపాటుగా అధికార దుర్వినియోగం అని ఎందుకన్నానంటే ఆ గన్నవరం నియోజకవర్గాల్లో తొమ్మిది గ్రామాల్లో అక్రమంగా భూములు లాక్కొని కబ్జా పెట్టుకున్న సందర్భం వెలుగులోకి వచ్చింది. దీంతో పాటుగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదై ఉన్నాయి. దీంతో పాటుగా సంకల్ప సిద్ధి చిట్ ఫండ్స్ ద్వారా పదహారు వేల మందిని దోపిడీ చేశాడు. బాధితులు పదహారు వేల మంది.
అంటే ఎట్లా?
చిట్ ఫండ్ పేరుతో మోసాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి కదా ఈ మధ్యకాలంలో. చిట్ ఫండ్స్ అని, డిపాజిట్స్ అని, ఇంట్రెస్ట్ ఇస్తానని ఆ విధంగా జనాల్ని మో ముంచేశాడు.
డిపాజిట్లు సేకరించి ముంచేశాడా?
బాధితులు పదహారు వేల మంది. ఇంకొక అంశం మనకు అందరిలోకి వెలుగులోకి వచ్చింది అన్ని ఛానల్స్లో. ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్లో ఈయన గెలవటం కోసం పట్టాలు ఇచ్చారు చాలామందికి. పట్టాలు ఇచ్చింది పదకొండు వేల మందికి. ఇంటి స్థలాలు పట్టాలు పంపిణీ Vallabhaneni Vamsi.
ఓకే,
విషయం ఏంటంటే, ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ పట్టాలు ఇచ్చారు కానీ భూమి లేదు.
అదేంటి?
పట్టాలు పంపిణీ చేశారు భూమి లేకుండా. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ పట్టాల మీద ఎవరైతే సైన్ చేశారో తహసీల్దార్, అది ఫోర్జరీ. ఇంత దారుణమైన అఘాయిత్యాలు, అక్రమాలు ఒకటి కాదు రెండు కాదు,
కాదు సార్, ఇప్పుడు దాని మీద కోర్టుకు వెళ్ళలేదా? ఇట్లా భూమి లేకుండా
వస్తాయి వస్తాయి వన్ బై వన్ వస్తాయి. ఇప్పటివరకు సిక్స్టీన్ క్రిమినల్ కేసెస్ ఆయన మీద ఉన్నాయి. అందులో కొన్నిటిని నేను ప్రస్తావిస్తున్నా. దాంతోపాటుగా గన్నవరం ఎయిర్పోర్ట్ ల్యాండ్ దగ్గర కొంత ఎయిర్పోర్ట్ స్థలాన్ని కొంత కబ్జా పెట్టిన కేసు ఒకటి ఉంది. ఇవన్నీ సిక్స్టీన్ క్రిమినల్ కేసెస్లో నేను ప్రస్తావించింది కొన్ని మాత్రమే. రకరకాలుగా మోసాలు చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. అందుకే ఆయన్ని ఇప్పుడు ఏదైతే సత్యవర్ధన్ కేసులో ఈరోజు అరెస్ట్ చేసి జైల్లో ఉన్నాడో అందులో ఈ రిమాండ్ రిపోర్ట్లో పోలీసు వాళ్ళు స్పష్టంగా మెన్షన్ చేసింది, ఎస్టాబ్లిష్ చేసింది ఏంటంటే ఈ వల్లభనేని వంశీకి బెయిల్ ఇవ్వద్దు, ఈయన నొటోరియస్ క్రిమినల్ అనే వర్డు రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు ప్రస్తావించారు. ప్లస్ అందులోనే ఆయన మీద ఉన్న పదహారు criminal cases, notorious criminal cases అందులో ప్రస్తావించారు. ఇంత పకడ్బందీగా రిమాండ్ రిపోర్ట్ తయారు చేశారు. అందులో ఉన్న అంశాలను మాత్రమే నేను ప్రస్తావిస్తున్నాను, నిష్పక్షపాతంగా అనాలిసిస్ చేయాలి కాబట్టి. సో ఇన్ని అక్రమాలు చేస్తూ, ఇన్ని దౌర్జన్యాలు చేస్తూ ఆయన ఈరోజు జైలుకి వెళ్ళాడు. ఈరోజు కోర్టులో ఫైనల్ జడ్జిమెంట్ రాబోతుంది. ఒకటి ఒక అంశం మీద జడ్జిమెంట్ ఏం రాబోతుందంటే, ఈయన మీద గన్నవరం టీడీపీ ఆఫీస్ విధ్వంసం సంఘటనలో F I R number one thirty seven by two thousand twenty three దాంట్లో ఈయన బెయిల్ ఇమ్యూనిటీ పొంది ఉన్నాడు ఈ నెల ఇరవై వరకు. ఆ బెయిల్ క్యాన్సిల్ చేశారు. అది బెయిల్ ఏమంటే B N S section four eighty two ప్రకారంగా ఆయన మీద ఇప్పటిదాకా బి ఏదైతే ఇమ్యూనిటీ బెయిల్ ఉందో అది క్యాన్సిల్ అయింది. ఎందుకు క్యాన్సిల్ అయింది? బెయిల్ ఇచ్చేటప్పుడు కండిషన్ ఏంది? సాక్షులను ప్రభావితం చేయకూడదు. కానీ అదే కేసులో ఈయన పిటిషనర్ ఎవరైతే ఉన్నారో సత్యవర్ధన్ కిడ్నాప్ చేసి బెదిరించి చేశాడనేది ఇంకొక కేసు ఎస్టాబ్లిష్ అయింది. కాబట్టి ఆ బెయిల్, పాత బెయిల్ క్యాన్సిల్ అయింది. ఇంకా ఈరోజు మనకి జడ్జిమెంట్ రావాల్సింది కోర్టు నుంచి ఏమంటే, ఇప్పుడు సత్యవర్ధన్ కేసులో ఈయనకి బెయిల్ ఇవ్వాలని చెప్పి వాళ్ళ తరఫు లాయరు ఒక పిటిషన్ వేశారు. దాని మీద వాదోపవాదాలు అయిపోయినాయి. జైలు ఇస్తారా లేదా ఈరోజు తెలుస్తుంది. రెండో అంశం ఏంటంటే, ఈయన జైలుకి వెళ్ళిన దగ్గర నుంచి నాకు బెడ్ కావాలా, వెస్ట్రన్ టాయిలెట్ కావాలా, ఈ ఏది ఇంకొకటి ఏం కావాలా, నడుము నొప్పి వస్తుంది ఆ పరుపు కావాలా, ఇవన్నీ రక ఇంటి నుంచి భోజనం, ఇవన్నీ రకరకాల అంశాలు ఆయన ప్రస్తావించాడు.
ఇంటి నుంచి భోజనం కావాలి,
దాని గురించి ముగ్గురు డాక్టర్స్తో కమిటీని వేశారు. కమిటీ రిపోర్ట్ ప్రకారంగా ఆయనకి ఇవ్వాలా లేదా, ఇస్తే ఏమి ఇవ్వాలా అనేది ఎగ్జామిన్ చేసి దాని మీద ఒక డెసిషన్ వస్తుంది. మూడో అంశం ఏంటంటే, పోలీసు వాళ్ళు కస్టడీలోకి పది రోజులు తీసుకుంటాం, విచారణ చేయాలి, నిజాలు బయటికి తీసుకురావాలి, సెల్ ఫోన్లో ఏమి చాలా రహస్యాలు ఉన్నాయి, వాటన్నిటిని తేల్చాలి కాబట్టి పది రోజులు కస్టడీకి ఇవ్వాలని అడిగారు. దీని మీద కూడా ఈరోజు కోర్టు జడ్జిమెంట్ రిజర్వ్లో ఉంచింది. ఈరోజు జడ్జిమెంట్ వస్తూ ఉంది. ఈ మూడు అంశాలు పక్కన పెట్టినప్పటికీ Vallabhaneni Vamsi మీద ఈ నాన్ బెయిలబుల్ సెక్షన్స్లో సత్యవర్ధన్ కిడ్నాపు, బెదిరింపు కేసులు బుక్ అయినాయి. సెక్షన్ వన్ ఫార్టీ కానీ, త్రీ ఫిఫ్టీ ఎయిట్ కానీ, త్రీ జీరో ఎయిట్ కానీ బిఎన్ఎస్ సెక్షన్ కింద నాన్ బెయిలబుల్ కేసెస్, దాంట్లో బెయిల్ వచ్చే అవకాశం లేదు తొంభై రోజుల వరకు ఒక అంశం. రెండోది, ఇన్ కేసు బెయిల్ వచ్చినా కూడా ఈ పదహారు క్రిమినల్ కేసెస్లో one by one P T warrant కనుక పోలీసు వాళ్ళు ఎగ్జిక్యూట్ చేసుకుంటూ పోతూ ఉంటే ఈ అన్ని కేసెస్ కలిసి లాంగ్ టర్మ్ వరకు ఈయనకి బెయిల్ వచ్చే అవకాశం లేదనేది లీగల్ పాయింట్ ఆఫ్ వ్యూలో లీగల్ నాలెడ్జ్ ప్రకారం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
ఓకే, ఇప్పటివరకు ఉన్న ఈ కేసు ఇన్ఫర్మేషన్ ఇది. అయితే మనం ముందు మాట్లాడుకున్నట్టు సోషల్ మీడియాలో ఏదైతే ప్రచారం జరుగుతుందో, ఒక ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకున్నాడు ఎయిర్ హోస్టెస్తో, అతనికి చాలా ఆమెకి చాలా రకాలుగా సాయం చేశాడు, చాలా చోట్ల భూములు కొనిచ్చాడు, రేపు మాపు ఒక చార్టెడ్ ఫ్లైట్ కొనిద్దామని చెప్పి ఒక ఆలోచనలో ఉన్నాడు, ఈలోపే అరెస్ట్ చేయడం చెప్పి ప్రచారం ఉంది సార్. ఆ ఎయిర్ హోస్టెస్కి సంబంధించి, ఆ కథనానికి సంబంధించి ఏం చెప్తారు?
ఈ కథనానికి సంబంధించి ఈరోజు బాగా ప్రచారం జరుగుతున్నమాట వాస్తవం. ఆ సబ్జెక్ట్కి వచ్చే ముందు Vallabhaneni Vamsi భార్య నిన్న మాట్లాడుతూ ప్రెస్ మీడియాలో వాళ్ళ వైఫ్ చాలా విషయాలు ప్రస్తావిస్తూ ఖండించింది. ఆయన ఇటువంటి ఏం చేయడు, ఆయన తప్పు లేదు, రకరకాల అంశాలు ఆమె ప్రస్తావించింది. అదే వాళ్ళ భార్య గతంలో ఇదే Vallabhaneni Vamsi అసెంబ్లీ సాక్షిగా లేదో ప్రెస్ మీడియా సాక్షిగా భువనేశ్వర్ గారిని, నారా చంద్రబాబు నాయుడు గారి వైఫ్ని అనరాని మాటలు అన్నప్పుడు వాళ్ళ భార్య ఆ రోజు ఎందుకు ఖండించలేదు? ఈ రోజు ఏమికి పెయిన్ అనిపించింది, ఆ రోజు వేరే వాళ్ళకి పెయిన్ అనిపించలేదా? అదే మహిళ కదా, మరి ఈరోజు ఏం మాట్లాడినప్పుడు ఆ రోజే మాట్లాడేది ఉండే, భర్తని సంజాయించి అదుపులో పెట్టుకునేది ఉండే, ఇటువంటి అక్రమాలు చేయకుండా ఉండి ఉండేవాడు కదా. ఇంకొక అంశం మీరు ప్రస్తావించారు, అధికార దుర్వినియోగం అన్న మాట వచ్చినప్పుడు ఇప్పుడు ఇవన్నీ ఒక పక్కన పెడితే ఇంకొక అంశం వెలుగులోకి వచ్చింది, ఈయనకు అక్రమ సంబంధాలు ఉన్నాయి అన్న అంశం వెలుగులోకి వచ్చింది. మరి ముఖ్యంగా ఇప్పుడు బాగా ట్రోల్ అవుతున్న వార్తలు ఏంటంటే విశేషం, ఎయిర్ హోస్టెస్ ఒక అమ్మతో ఈయనకి అక్రమ సంబంధం ఉందన్న విషయం వెలుగులోకి వస్తూ ఉంది, అన్ని ఛానల్స్లో ఇప్పుడు ప్రచారం అవుతూ ఉంది. సో అది విషయాలు ఒక్కసారి ఇంకా డీటెయిల్స్ ఏమొస్తున్నాయంటే, ఆమె కోసం ఈయన హనుమాన్ జంక్షన్లో పంతొమ్మిది ఎకరాలు పొలం కొనిచ్చాడని, గన్నవరం ఏరియాలో ఒక తొమ్మిది ఎకరాలు కొనిచ్చాడని, హైదరాబాద్లో ఒక విల్లా కొని ఇచ్చాడని, ఒడిశాలో మూడు వందల ఎకరాలు కొని ఇచ్చాడని, ఇప్పుడు ఆమె కోసం, ఆమె కంఫర్ట్ కోసం, ఆమె ఉంచుకున్న ఎయిర్ హోస్టెస్ కోసం ఒక చార్టెడ్ ఫ్లైట్ కొనటానికి సిద్ధపడ్డాడు అని, ఈ కొనటానికి ముందుకెళ్తున్న నిర్ణయం తీసుకున్న పరిస్థితుల్లో సడన్గా ఆయన జైల్లో అరెస్ట్ అయ్యాడని, లేకపోతే అది కొని ఉండేవాడని, ఇన్ని రకాల వార్తలు ఇప్పుడు మీడియా ద్వారా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. నిజానిజాలు వంశీకి తెలియాల.
ఇక్కడ డౌట్ సార్ నాకు, పక్క రాష్ట్రం ఒడిశాలో మూడు వందల ఎకరాలు ఏంటి ఇది?
అంటే ఈయన బేసికల్గా బిజినెస్ పర్సన్, అన్ని వేరే రాష్ట్రాల్లో ఈయన బిజినెస్ సామ్రాజ్యం ఏముందో, ఏం అక్రమ బిజినెస్లు ఉన్నాయో సక్రమ బిజినెస్లు ఉన్నాయో మనకు తెలియదు. సో ఆ నేపథ్యంలో ఆయన అక్కడ ఎందుకు కొన్నాడు అనేది డీటెయిల్స్ ఆయనకు మాత్రమే తెలియాలి, అది మనకు తెలిసిన తెలియదు కాబట్టి. సో ఏమి
ఇందులో అసలు ఎంతవరకు వాస్తవం ఉండదు సార్? ఇప్పుడు ఆయన అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. ఇప్పుడు అతని గురించి ఇష్టం వచ్చినట్టుగా ఆయన వ్యతిరేకులు ప్రచారం చేసే పరిస్థితి కూడా ఉంది కదా. ఆయనకి ఇల్లీగల్ కాంటాక్ట్ ఉందనో, లేకపోతే ఆయన వ్యవహారం సరిగా లేదు, ఎన్నో రకాల కబ్జాలు ఇవన్నీ చేశాడని చెప్పి ఉన్నది పది శాతం అయితే దాన్ని యాభై శాతం సోషల్ మీడియాలో అడిగే నాదుడు ఎవడు ఇట్లా ప్రచారం చేసే అవకాశం కూడా.
లే, యా ఎవరు రైట్, నువ్వు కరెక్ట్గా మాట్లాడింది, మీరు క్వశ్చన్ చేసింది కరెక్టే. ఇక్కడ ఒక్క విషయం నేను క్లారిటీ ఏమేమో తలుచుకున్నానంటే, ఆయన జైల్లో ఉన్నాడు కాబట్టి సోషల్ మీడియా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుందో అని ఒక అనుమానం మీరు వ్యక్తం చేశారు. నేనేమంటానంటే ఆయన పెట్టిన కబ్జాలు, అక్రమాలు, అధికార దుర్వినియోగానికి పదహారు క్రిమినల్ కేసులు సాక్ష్యం కాదా? నంబర్ వన్. నంబర్ టూ, ఇటువంటి క్రిమినల్ యాటిట్యూడ్, క్రిమినల్ మెంటాలిటీ ఉన్న వ్యక్తి ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారి వైఫ్ ఏ రోజు రాజకీయాల్లోని రాని మనిషి మీద అనకూడని మాటలు అన్న వ్యక్తి మెంటాలిటీ, యాటిట్యూడు, థింకింగు, ప్రవర్తన, క్యారెక్టరు ఏ విధంగా ఉంటుంది అనేది ఒక బేసిక్ క్వశ్చన్ వేసుకోవాలని నేను అడుగుతున్నా.
కానీ ఇప్పటివరకు సార్ Vallabhaneni Vamsi గారి చరిత్ర చూసుకుంటే ఆయన అక్రమాలు చేస్తాడనో, లేకపోతే దౌర్జన్యాలు చేస్తాడనో, బూతులు మాట్లాడతాడనో, తనకి శత్రువులుగా ఉన్నారు వాళ్ళ అంతం చూసే వరకు నిద్రపోవడం ఇలాంటివే విన్నాం. కానీ మహిళల విషయం వచ్చేసరికి ఆయన భువనేశ్వర్ గారిని ఆ రకంగా మాట్లాడటం తప్పించి ఎక్కడ కూడా అక్రమ సంబంధం వేరే వాళ్ళతో పెట్టుకోవటం కానీ, మహిళల్ని పూర్తిగా ఆయన పక్కన చూసినటువంటి పరిస్థితి కానీ గత చరిత్రలో ఎప్పుడు లేదు.
మహిళల మీద ఇటువంటి అక్రమ సంబంధాలు ఉన్నది అన్న విషయం వెలుగులోకి వచ్చేంతవరకు చాలామందికి తెలియకపోవచ్చు, ఒక అంశం. రెండో అంశం, ఆయన మహిళల పట్ల ఆయన దృక్పథం ఎలా ఉంది అనేది సైకలాజికల్ అసెస్మెంట్ కనుక చేయగలిగినట్టయితే, ఆయన గడిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు ఏ విధంగా చేశాడు అంటే అది మహిళల మీద గౌరవాన్ని పెంచే విధంగా ఆయన మెంటాలిటీ, ఆయన థింకింగు, ఆయన యాటిట్యూడ్, ఆయన క్యారెక్టర్ ఉందా లేదు అన్నప్పుడు అటువంటి ఆలోచన కలిగిన నేర చరిత్ర కలిగిన వ్యక్తులు ఆ విధమైన అక్రమ సంబంధాల వైపు కూడా మొగ్గు చూపుతూ ఉండి ఉండవచ్చు కదా అని ఒక ఆలోచన.
ఓకే
అది మనం ఖచ్చితంగా చెప్పలేం, కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్న విషయాలు అవి. సో మీరు అన్నట్టు ఎందుకు ఆ విధంగా సాక్ష్యాలు ఏవి అంటే ఈ మెంటాలిటీని బట్టి ఆ విధంగా సైకలాజికల్ యాటిట్యూడ్ అసెస్మెంట్ చేసి ఉండొచ్చు.
ఓకే
ఇప్పుడు ఈ విషయాలు ఒకటి. రెండోది నిప్పులేందే పొగరాదని ఏదో అంటారు. ఈ విషయాలు కొన్ని ఏదో చూసాయిగా కొంత వర్గాల ద్వారా కొంతమందికి తెలిసి ఉండి ఉండొచ్చు. ఇతను రాజకీయాల్లోకి రాకముందు కూడా బిజినెస్ పర్సన్గా ఉన్నప్పుడు కూడా పరిటాల రవి అనుచరుడిగా ఉన్నప్పటి నుంచి కూడా ఈ దౌర్జన్యాలు అనేది అప్పటి నుంచి స్టార్ట్ అయిన నేపథ్యం ఉంది. ఆ నేపథ్యం ఉన్నప్పుడు ఆ క్రిమినల్ మైండ్ సెట్ ఉన్నప్పుడు ఇటువంటి అన్నీ కూడా సహజంగా ఆయన చేసి ఉండి ఉండొచ్చు అని ప్రజలు నమ్మే అవకాశం ఉంది. ఎందుకంటే
ఇంకోటి ఏంటంటే సార్, ఇక్కడ అధికార దుర్వినియోగం చేసి ఎవరైతే ఆ ఎయిర్ హోస్టెస్కి దోచి పెడితే గనక దాని మీద కూడా విచారణ చేసి వాస్తవాలు వెలుగులోకి తీసుకోవాల్సిన బాధ్యత అధికారుల మీద కూడా ఉంటుంది.
యా కరెక్ట్, అధికారుల మీద కూడా ఉంటుంది. ఇప్పుడు one by one one by one ఒకసారి అరెస్ట్ అయిన తర్వాత ఈ కేసులన్నీ కూడా పోలీసు వాళ్ళు సీరియస్గా పరిశీలిస్తూ వస్తూ ఉన్నారు. వన్ బై వన్ కేసులు పెడతారు, అది కూడా జరుగుతుంది, రాబోయే రోజుల్లో జరుగుతుంది. అది పెట్టి ఎస్టాబ్లిష్ అయ్యేంత వరకు మనం ఇతను చేశాడు, ఇతను నేరస్తుడు అని అనజాలం. కానీ ఆ విధమైన ఇతని మీద ప్రచారంలోకి అయితే వెలుగులోకి అయితే వస్తున్న వాస్తవాలు ఉన్నాయి. అవి నిజమా కాదా అని మనం ఇక్కడ కూర్చొని ఇప్పుడే మనం చూసి వచ్చినట్టు చెప్పలేం. కానీ ఇదైతే వెలుగులోకి ప్రచారంలోకి అయితే వచ్చిన వాస్తవాలు.
ఏమైనా కొన్ని ఆధారాలు ఉంటే తప్ప దాన్ని నమ్మలేని పరిస్థితి, వాస్తవాలు బయటకు వస్తే తప్ప ప్రజలందరూ కూడా యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉండదు.
Correct, yes,
సో చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో చూద్దాం సార్. ఏది కూడా వాస్తవాలు ఎప్పటికైనా నిజం అనేది దాగదు, ఎప్పటికైనా బయటకు వస్తుంది. అప్పుడు మళ్ళీ ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. చాలా కీలకమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you very much sir.
thank you.
ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe my channel. Thank you very much.